ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామములు వినే ముందు మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసుకుందాం స్వామివారు చెప్పిండేది. అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థం. ఒకసారి స్వామివారు 108 సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందల పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. 108ని కూడితే 9 అవుతుంది. 9 భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, 108 సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబావారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీ చరణారవిందములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. భగవాన్ అష్టోత్తర శతనామంలోని తర్వాయి నామములు 56వ నామము ఓం శ్రీ సాయి ఆది పురుషాయ నమః. ఓం శ్రీ సాయి ఆది పురుషాయ నమః. ఓం శ్రీ సాయి ఆది పురుషాయ నమః. ఆదిదేవుడైన శ్రీ బాబావారికి నమస్కారము. భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారు ఒక పర్యాయము తమ దివ్యోపన్యాసంలో ఈ విధంగా పలికారు. నా ఆనందం కోసం నేను ఈ విశాల విశ్వాన్ని సృష్టింపదలిచాను. అప్పటి వరకు నేనెవరో తెలుసుకునటానికి ఎవ్వరూ లేరు. కేవలం సంకల్పించాను అంతే. తక్షణమే పర్వతాలు పైకి లేచాయి, నదులు ప్రవహింపసాగాయి, క్రింద పృథ్వీ పైన గగనం ఏర్పడ్డాయి, సముద్రాలు ఉప్పొంగాయి, సూర్యుడు, చంద్రుడు, ఎడారులు సమస్తము ఆకృతి ధరించి నా ఉనికిని నిరూపించసాగాయి. అప్పుడు మానవులు, జంతువులు, విహంగాలు, అనేక జీవరాశులు మాట్లాడటం, వినటం, విహరించటం నేర్చాయి. అందులో మానవునికి ప్రథమ స్థానం అనుగ్రహించబడింది. అప్పుడు విశిష్టమైన నా విజ్ఞానాన్ని మానవుని మస్తిష్కములో అమర్చాను అన్నారు.
మరొక పర్యాయము బాబా ప్రహ్లాదుని పాలించినటువంటి కుచేలుణ్ణి ఆదుకొన్నటువంటి గజేంద్రుణ్ణి కాపాడినటువంటి ధ్రువకుమారుణ్ణి సాకినటువంటి అమరవంద్యుడు, ఆర్తజననాథుడు, శ్రీనివాసుడు, లోకైక చిన్మయుడు ఇప్పుడు పర్తీసుడై పృథివీయందు అవతరించాడని విశ్వసించండి అన్నారు. వేరొక పర్యాయము యుగధర్మ పద్ధతులు విగతమై ఉండగా వాటిని నయమార్గమున త్రిప్పి నడుపుటకు లోకములన్నీ కల్లోలమై ఉండగా వాటిని నిష్కల్మషం చేయటానికి దుర్మార్గులచే బద్దులై దీనత్వంలో ఉన్న సాధువులను సంరక్షించటానికి కాలవైపరీత్యం వల్ల మరచిపోయిన వేదార్థములను తెలియచేయడానికి భూదేవికి భారము తొలగించి ఆనందం కలిగించటానికి శ్రీమన్నారాయణుడే సత్యసాయిగా అవతరించాడని గ్రహించండి అని శ్రీ సత్యసాయినాథుడు ప్రకటించాడు. మరొకసారి శ్రీమన్నారాయణుడే ఈ భూమి మీదకు మానవ రూపములో సత్యసాయిగా వచ్చాడని మీరు గ్రహించండి. శ్రీరాముని వలె శ్రీకృష్ణుని వలె ఇది పూర్ణావతారము. అప్పుడప్పుడు భూమి మీద సంచరించిన గొప్ప గొప్ప ఆధ్యాత్మిక గురువులు దివ్యశక్తి చేత ఇక్కడకు పంపబడినవారు. అంతేకాని ఈ విధంగా స్వయంగా ఆ దివ్యశక్తియే అవతరించడం కాదు అన్నారు బాబావారు. తరువాయి నామం 57వ నామం ఓం శ్రీ సాయి ఆదిశక్తియే నమః. ఓం శ్రీ సాయి ఆదిశక్తియే నమః. ఓం శ్రీ సాయి ఆదిశక్తియే నమః. ఆదిశక్తి స్వరూపమైన శ్రీ సాయినాథునికి నమస్కారము. భీమవరం దగ్గర కొవ్వాడలో నివసిస్తున్నారు శ్రీమతి గొట్టుముక్కల సావిత్రీదేవి గారు. ఆమె బాబా వారి పట్ల ప్రగాఢమైన భక్తి విశ్వాసములు గల ఇల్లాలు. 1975వ సంవత్సరంలో శివరాత్రి ఇంకా 4 రోజులు ఉన్నదనంగా ఒకనాడు మధ్యాహ్నం ఆమె తమ ఇంట్లో స్వామి పూజా మందిరం గదిలో కూర్చొని సత్యసాయి వచనామృతమును చదువుకుంటూ ఉన్నది. అప్పుడు ఆ గదిలో సింహాసనంలో శ్రీ సత్యసాయి బాబా వారు భౌతికమైన రూపంతో సాక్షాత్కరించి సింహాసనం దిగి వచ్చి చాప మీద కూర్చున్నారు. ఆమె ఆశ్చర్యంతో నిశ్చేష్టురాలై బాబావారిని అలాగే చూస్తున్నది. స్వామి చాలా గంభీరంగా ఉన్నారు. స్వామి వెనుక ఒక శక్తి స్వరూపిణి నిలబడి ఉంది. స్వామి, నాకు చాలా దాహంగా ఉంది, మంచినీళ్లు తీసుకురా అన్నారు. సావిత్రిదేవి గారు లేచి వెళ్ళబోతుండగా స్వామి వెనుక నిలబడిన శక్తి స్వరూపిణి నేను తీసుకువస్తా అని గుమ్మం దాటి వెళ్ళింది. అప్పుడు స్వామి, నాకు వాంతు వచ్చేలాగా ఉంది అంటూ ముందుకు వంగారు. వెంటనే సావిత్రిదేవి గారు దోసిలు పడితే దోసిట్లో దివ్య కాంతితో మెరిసిపోతున్న ఆత్మలింగం పడింది.
ఆ మందిరమంతా ఆ కాంతితో ప్రకాశింపసాగింది. బాబా అలా 10 నిమిషాలు కూర్చున్నారు. ఆమె చూస్తుండగానే స్వామి మరలా సింహాసనంలో కూర్చొని అదృశ్యమయ్యారు. ఆ గదిలోని దివ్యకాంతి 3 రోజుల వరకు అలాగే ఉండిపోయింది. ఆ సంవత్సరం పుట్టపర్తిలో శివరాత్రి నాడు బాబా నోటి వెంట ఆత్మలింగం తీయలేదు. ఈసారి ఒక భక్తురాలికి ఇచ్చి వచ్చా అని ప్రకటించారు. కొన్నాళ్ళ తర్వాత సావిత్రిదేవి గారు పుట్టపర్తి వెళ్ళి స్వామిని దర్శించి ఆ ఆత్మలింగం ఏమి చేయాలి అని అడిగితే బాబా పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు సడలకుండా అభిషేకం చేస్తూ ఉండు అని ఆమె శిరస్సుపై దివ్య హస్తము నుంచి ఆశీర్వదించారు. ఒకసారి భగవాన్ బాబా చిత్రావతి ఇసుకలో నడుస్తున్నప్పుడు చోడవరం గ్రామానికి చెందిన ఒక భక్తుడు బాబా వారిని ఫోటో తీశాడు. ఆశ్చర్యం కలిగేలా ఆ ఫోటోలో బాబా సగభాగం శివుడుగాను సగభాగం శక్తిగాను సాక్షాత్కరించారు. శివుడు ఆయనే, శక్తి ఆయనే. శివశక్తి స్వరూపము అంటే బాబావారే. తర్వాయి నామం 58వ నామం. ఓం శ్రీ సాయి అపురూప శక్తినే నమః. ఓం శ్రీ సాయి అపురూప శక్తినే నమః. ఓం శ్రీ సాయి అపురూప శక్తినే నమః. ఆశ్చర్యకరమైన సాటిలేని శక్తులు గల శ్రీ సత్యసాయి బాబా వారికి నమస్కారం. ఒక పర్యాయము ఉత్తర భారతదేశపు ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బాబా దర్శనం కోసం ప్రశాంతి నిలయం వచ్చారు. ఆయన ఎంతో బాధతో ఆవేదనతో ఉన్నారు. బాబా దర్శనం సమయంలో ఆయనను ఇంటర్వ్యూ గదిలోనికి పిలుచుకొని వెళ్ళారు. ఆయన భార్య బాబా భక్తురాలు. ఆమె చివరి దశలో తనకు ఎలాగైనా బాబా దర్శనం చేయించమని భర్తను కోరింది. సరేనని పుట్టపర్తికి ప్రయాణం అవుతుండగా ఢిల్లీ నుంచి వెంటనే రమ్మని వార్త రావడంతో ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఆమెను పుట్టపర్తికి తీసుకువెళ్ళవచ్చునని ఢిల్లీ వెళ్ళారు. ఆయన అక్కడ ఉండగానే ఆమె పరమపదించింది. ఆయన తిరిగి వచ్చి ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుని బాబా దర్శనం కోసం ఇప్పుడు పుట్టపర్తి వచ్చారు. ఇంటర్వ్యూ గదిలో బాబా దుఃఖ వివసుడై ఉన్న ఆయనతో ప్రేమగా మాట్లాడుతూ, బంగారు, నీ భార్య చివరిసారిగా నన్ను చూడాలని కోరింది కదా, ఆమె కోరికను ఎందుకని తీర్చలేకపోయావు? ఆమె స్వామికి మంచి భక్తురాలు, నీకు మంచి భార్య కూడా. 40 సంవత్సరాలు నీకు పిల్లలకి ఎంతో సేవ చేసింది. చివరిగా నన్ను చూడాలని కోరుకున్నది. నీవు ఆమెని తీసుకురాకపోతివి అన్నారు. అసలే బాధలో ఉన్న ఆయన తాను చేసిన తప్పుకు మరింత కృంగిపోయాడు. అప్పుడు బాబా ఆయనతో, తల ఎత్తిటి చూడు అన్నారు. అప్పుడు ఆశ్చర్యం కలిగించేలా ఆయన భార్య భౌతికమైన శరీరంతో బాబా శరీరంలో నుంచి బయటకు వచ్చి ఆయనను సమీపించి ఆయన చేయి పట్టుకొని, చూడండి, నేనిప్పుడు స్వామిలో ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, మీరు బాధపడవద్దు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అనుయించి వెళ్ళి స్వామి రూపంలో కలిసిపోయి అదృశ్యమైపోయింది. ఆ అద్భుతమైన దృశ్యం చూసి ఆయన ఆశ్చర్యంతో నిశ్చేష్టుడయ్యాడు. బాబా సాధారణమైన వ్యక్తి కాదని, మహామహిమాన్వితుడని గ్రహించి ఆయన బాబా పాదపద్మాలపై పడిపోయారు. బాబా సంకల్పిస్తే స్వర్గం చేరిన వ్యక్తి కూడా సశరీరంగా సాక్షాత్కరిస్తాడనటానికి ఈ సంఘటన ఒక నిదర్శనం. బాబా అపురూపమైన శక్తికి ఈ సన్నివేశం ఒక చక్కని ఉదాహరణ. తరువాయి నామం 59వ నామం ఓం శ్రీ సాయి అవ్యక్త రూపిణే నమః. ఓం శ్రీ సాయి అవ్యక్త రూపిణే నమః. ఓం శ్రీ సాయి అవ్యక్త రూపిణే నమః. అర్థం చేసుకొనటానికి సాధ్యము కాని మహిమ గల శ్రీ సాయినాథునికి నమస్కారము. దివ్య బాలుడైన సత్యానికి అప్పుడు 13 సంవత్సరాల వయస్సు. అది వర్షాకాలం. ఆనాడు సత్యం అక్కయ్య వెంకమ్మ గారు ఇల్లు కట్టుకుంటున్నది. అందుకోసము ముందుగా మట్టితో పచ్చి ఇటుకలు తయారు చేయటం అయ్యింది. ఇక మరునాడు వాటినన్నింటినీ బట్టీలలో కాల్చి ఇటుకలు తయారు చేయాలి. ఆ పచ్చి ఇటుకలన్నీ వరుసలు వరుసలుగా దొంతరలు పెట్టి ఉన్నాయి. ఆ రోజు సాయంత్రము ఆకాశమంతా కారు మేఘాలు క్రమ్మి కుంభ వర్షము కురవటానికి సిద్ధంగా ఉంది. అప్పుడు కనుక వర్షం వస్తే ఆ ఇటుకలన్నీ పాడైపోయి మొత్తం మట్టి కరిగిపోయి బురదగా మారిపోతుంది. అటువంటి స్థితిలో ఆ గ్రామంలోని ఒక వ్యక్తి వెంకమ్మ గారి దగ్గరికి వచ్చి ఆ ఇటుకలన్నింటినీ గబగబా ఎండు చెరకు ఆకులతో కప్పివేయమని సలహా ఇచ్చాడు. చిత్రావతి ఆవలి ఒడ్డున తన మిత్రుడు ఉన్నాడని, అతడు కావలసినన్ని ఎండు చెరకు ఆకులు ఇస్తాడని చెప్పాడు. వెంటనే ఊళ్ళో వాళ్ళంతా ఎండుటాకులు తీసుకురావడానికి చిత్రావతి తీరానికి బయలుదేరారు. ఆ జనం చివరిలో ఉన్నాడు సత్యం. చిత్రావతి ఇసుక మధ్యకు గ్రామస్తులందరూ చేరగానే సత్యం ఒక్కసారి అందరినీ ఆగిపోమ్మని పిలిచాడు. వెంటనే సత్యం వెంకమ్మ గారి వైపు చూసి, వెంకమ్మ, వాన రాదు అని తన చిన్న దివ్య హస్తాన్ని ఆకాశం వైపు చూపించాడు. అంతే, ఆకాశంలోని మేఘాలు స్వామి ఆజ్ఞను శిరసావహించి దూరంగా వెళ్ళిపోయాయి. సూర్యకాంతులు ప్రసరించాయి. పంచభూతాలు బాబా ఆజ్ఞను శిరసావహిస్తాయని అనిపిస్తుంది. బాబా దివ్య ప్రభావము మానవ మాత్రుల బుద్ధికి అతీతమైనది. తరువాయి నామం 60వ నామం ఓం శ్రీ సాయి కామక్రోధ ధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి కామక్రోధ ధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి కామక్రోధ ధ్వంసినే నమః. కామక్రోధములను తొలగింపచేయగల శ్రీ బాబా వారికి నమస్కారము. 1973వ సంవత్సరంలో వేసవిలో బృందావనంలో శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. భగవాన్ బాబా ప్రత్యేకంగా విద్యార్థులతో, మీరు మంచి అలవాట్లతో, మంచి భావాలతో మంచిగా ఉండండి. ఎక్కడెక్కడి నుంచో ఈ తరగతులకు పెద్దలందరూ వస్తారు. వారు మిమ్మల్ని చూసి స్వామి విద్యార్థులు వీరు అని మీ పట్ల వారు ఆరాధనా భావంతో ఉంటారు. అందువల్ల మీరు అందుకు తగినట్లుగా ఉండండి అని హితవు చెప్పారు. ఆ విద్యార్థులు స్వామి ముందు నుంచి వరుసగా వెళుతుండగా చివరిలో స్వామి ఒక విద్యార్థి వైపు చూసి, సిగరెట్లు త్రాగటం మానివేయి, అది ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పారు. ఆ విద్యార్థి సరేనన్నాడు. ఆ విద్యార్థికి సిగరెట్లు త్రాగే అలవాటు ఉంది. దానిని అతడు మానుకోలేక ఆ తరగతులు జరిగేటప్పుడు ఒకనాడు గోడ వెనక్కు వెళ్ళి సిగరెట్టు త్రాగి వచ్చాడు. ఆ రోజున బాబా అతనిని పిలిచి, సిగరెట్లు త్రాగవద్దని చెప్పాను కదా అని మందలించాడు. ఆ విద్యార్థి తాను సిగరెట్టు త్రాగలేదని చెప్పాడు. అప్పుడు బాబా హస్తచాలనంతో ఒక ఫోటో సృష్టించి అతని చేతిలో పెట్టారు. ఆ ఫోటోలో అతడు గోడ వెనుక సిగరెట్టు త్రాగుతున్నట్టు స్పష్టంగా ఉంది. అతడు ఆ ఫోటో చూసి ఆశ్చర్యపడి స్వామి పాదాలపై పడి ఇంకెప్పుడు సిగరెట్లు త్రాగనని ప్రమాణం చేశాడు. త్రివేంద్రంలో అయ్యర్ అని బాబా భక్తుడు ఒకరున్నారు. ఆయనకు కోపం చాలా ఎక్కువ. ఆయన ఇంట్లో ఎవరిపైనైనా కోపంగా అరిచినప్పుడల్లా బాబా ఫోటోలో నుంచి ఒక కార్డు కింద పడేది. బాబా దస్తూరితో చివరిలో బాబా అనే సంతకంతో ఆయనకు కోపం వచ్చినప్పుడల్లా ఇలాగే జరిగేది. ఆ విధంగా ఆయన దగ్గర కార్డుల కట్ట తయారైంది. అది విని కస్తూరి గారు ఆయనతో, మీకు కోపం వచ్చినప్పుడల్లా బాబా ఉత్తరం పడేది అనటం కన్నా బాబా ఉత్తరాల కోసం నీవు కోపం తెచ్చుకునేవాడివేమో అన్నారు. ఆయన పుట్టపర్తిలో స్థిరపడటానికి సిద్ధమైనప్పుడు పర్సులో ఒక చిన్న కార్డు వచ్చింది. నీ దుర్గుణాన్ని విడిచిపెట్టి త్రివేంద్రంలో హాయిగా ఉండు బాబా అని. తన కోపగుణం పోగొట్టడానికే బాబా ఇలా అలా కార్డులు వ్రాస్తున్నారని, ఆ కోపం వల్ల తాను ఎంతో నష్టపోయానని ఆయన ఎంతో పశ్చాత్తాపం పొందారు. సాయి అందనివాడు, అందరానివాడు ఎంత మాత్రమూ కాదు. సాయి అందరివాడు. సాయి పూర్తిగా మీ సొంతం. నమ్మకాన్ని పెంచుకోండి. అన్ని వేళలా భగవంతుని సంకల్పానికి కట్టుబడి ఉండండి అంటారు బాబావారు. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.